అమ్మమ్మ కనకరత్నమ్మ అంత్యక్రియలు పూర్తి కాగానే వెంటనే మైసూరు వెళ్లిపోయాడు రామ్ చరణ్. ఈయన హీరోగా నటిస్తున్న పెద్ది సినిమా షూటింగ్ ప్రస్తుతం అక్కడే జరుగుతుంది. ఈ సినిమాలో హీరో ఇంట్రొడక్షన్ సాంగ్ షూట్ చేస్తున్నాడు దర్శకుడు బుచ్చిబాబు. దాదాపు 1000 మంది డాన్సర్లతో ఈ సాంగ్ షూటింగ్ జరుగుతుంది. జానీ మాస్టర్ ఈ పాటను కొరియోగ్రఫీ చేస్తున్నాడు. గతంలో రామ్ చరణ్, జానీ మాస్టర్ కాంబినేషన్లో వచ్చిన చాలా పాటలు సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పుడు పెద్ది సాంగ్ కూడా ఇలాగే హిట్ అవుతుందని నమ్ముతున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమా షూటింగ్లో భాగంగా కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధరామయ్యను కలిశాడు రామ్ చరణ్. కర్ణాటకలోని షూటింగ్ జరుగుతుండడంతో మర్యాదపూర్వకంగా సీఎంను కలిశాడు రామ్ చరణ్. తన సినిమా పెద్ది ముచ్చట్లు ఆయనతో పంచుకున్నాడు. మైసూరులో ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. అక్కడ షుగర్ ఫ్యాక్టరీలో ఒక పెద్ద సెట్ వేసి హీరో ఇంట్రో సాంగ్ షూట్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో సీఎం సిద్ధరామయ్య కూడా మైసూరు పర్యటనకు విచ్చేయగా ఆయన రామ్ చరణ్ ను ఆహ్వానించారు. ముఖ్యమంత్రి ఆహ్వానం మేరకు మైసూరులో సీఎం సిద్ధరామయ్య మర్యాదపూర్వకంగా కలిసి ఆయనను సన్మానించాడు రామ్ చరణ్. కర్ణాటకతో తనకు తన కుటుంబానికి ఉన్న అనుబంధాన్ని ఆయనతో గుర్తు చేసుకున్నాడు. ఈ క్రమంలోనే ఇద్దరూ కాసేపు ముచ్చటించుకున్నారు. సీఎం సిద్ధరామయ్య కూడా చిరంజీవితో ఆయనకు ఉన్న అనుబంధాన్ని రామ్ చరణ్ కు వివరించారు. తనకు కూడా తెలుగు సినిమాలు అంటే చాలా ఇష్టమని చెప్పాడు సిద్ధరామయ్య. షూటింగ్ కోసం మైసూర్ని ఎంచుకున్నందుకు ఆయనను అభినందించారు. పెద్ది సినిమా షూటింగ్ సగానికి పైగా పూర్తయింది. జనవరిలోపు టాకీ పార్ట్ మొత్తం పూర్తి చేయాలని చూస్తున్నాడు బుచ్చిబాబు. ఆ తర్వాత నెల రోజులు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ కోసం పెట్టుకొని మరో నెల రోజులు ప్రమోషన్ కోసం ప్లాన్ చేస్తున్నారు. ఇందులో రామ్ చరణ్ సరసన జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుండగా కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ ఒక కీలక పాత్రలో పోషిస్తున్నారు. ఈ చిత్రాన్ని 2026 మార్చి 27న విడుదల చేయనున్నారు. ఆ రోజు రామ్ చరణ్ బర్త్డే కూడా. అదే రోజు పెద్ది సినిమా విడుదల కానుంది.